Hi friends, welcome to my channel. ఏంటి సిస్టర్ కనపడకుండా ఫొటోస్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఏం లేదండి, తమ్ని లేదో అలా ట్రై చేశాను. ఇప్పుడైతే 8 ఇయర్స్ పాపకి లంగా జాకెట్ నా స్టైల్లో నేను కటింగ్ అయితే చేసి మీకు చూపిస్తాను. వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ కొత్తగా వస్తే సబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మరో కొంతమందికి పుష్ అవుతుంది మన వీడియో. తప్పకుండా డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. చూడండి, మనకి బాడీ పొడవు వచ్చేసి 13 ఇంచెస్ వచ్చిందండి. ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం సరిపోతుంది. నెక్ వచ్చేసి 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. పెద్దవాళ్ళకైతే 2.5, చిన్న వాళ్ళకైతే 2 ఇంచెస్. పొడుగు వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. చంక కోసం వచ్చేసి ఆమ్ రౌండ్ కోసం నేను 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. పెద్దవాళ్ళకైతే 5.5 అండ్ 6, చిన్న పాప కాబట్టి 5 ఇంచెస్ సరిపోతుంది. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 24 వచ్చిందండి. 24 వచ్చిన దాన్ని మనం 4 భాగాలు చేసుకుంటాం. ఎందుకంటే 2 ఫోల్డింగ్స్ మీద ఉంది ఒకవైపు ఫ్రంట్, బ్యాక్ సైడ్ 2 ఫోల్డింగ్ చేసి కట్ చేస్తాం. అందుకనేసి మనం టేపు 4 మడతలు వేసుకుంటే మనకి 6 ఇంచెస్ వచ్చింది. 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఖర్చు కోసం 2 ఇంచెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎవరికైనా, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరెవరి ఇష్టం వాళ్ళది. 1.5 ఇంచు యాడ్ చేస్తారు లేదా 2 ఇంచెస్. నేనైతే ఎవరికైనా 2 ఇంచెస్ యాడ్ చేస్తాను ఖర్చు కోసం. కింద కూడా నడుం పాటుకు కూడా 24 వచ్చింది. 24 వచ్చింది కాబట్టి మనం 6 ఇంచెస్ యాజ్ ఈజ్గా మార్కింగ్ చేసుకొని మళ్ళీ 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం మార్కింగ్ పెట్టుకున్నాను. చూడండి, చంక ఆమ్ రౌండ్ కోసం ఒక 1 ఇంచు, చిన్నపిల్ల కాబట్టి చిన్న పాప కాబట్టి ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు తీసుకొని మనం ఆమ్ రౌండ్ అనేది రౌండ్గా, మనకి బిగినర్స్కి రౌండ్ స్కేల్ ఉంటే మంచిదండి. నేనైతే రౌండ్ స్కేల్ ప్రిపేర్ చేస్తాను. కొత్త వాళ్ళకైనా సీనియర్స్కైనా మనకి కొత్త రౌండ్ స్కేల్ ఉంటే చాలా మంచిది. అదొకటైతే గుర్తుపెట్టుకోండి. నా వైపు నుంచి అదొక చిన్న టిప్పు. చూడండి, మొత్తం మార్కింగ్ చేసిన విధంగా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఎగుడు దిగుడు లేకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఏదైనా నేను చెప్పే విధానంలో మీకు అర్థం కాకపోయినా ఏదన్నా తప్పు దొర్లినా తప్పులు క్షమించండి. ఎందుకంటే మనది కొత్త ఛానల్, ఏదో కొత్తగా అలా ట్రై చేశానండి. ఎందుకంటే యూట్యూబ్ గురించి వీడియోస్ గురించి నాకు అసలు ఏమీ తెలియదండి. మేమేదో లో మిడిల్ క్లాస్ అనొచ్చు, మేస్త్రి పని చేసుకునే వాళ్ళమి. ఏదో నాకు ఆరోగ్యం సరిలేక పనికి పోలేక నాకు తెలిసిన విద్యని మీకు నలుగురికి పంచుకోవచ్చు, నలుగురు నేర్చుకుంటారు నా వాళ్ళ అనేసి నేను ఇలా వీడియో ఛానల్ పెట్టి రన్ చేస్తున్నాను. తప్పుగా అనుకోవద్దు, సపోర్ట్ చేయండి. కాదు లేదు సిస్టర్ ఇంకొంచెం బాగా బెటర్గా చెప్పచ్చు అని అనిపిస్తే మీకు నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా నా తప్పులు ఏమన్నా దొర్లితే నేను సర్చ్ చేసుకోవటానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ సైడ్ ఉక్సు పట్టి కాజా పట్టి కాబట్టి ఓపెన్ ఉన్నవి మన దగ్గర మన సైడ్ పెట్టుకోవాలి. ఓపెన్ ఉన్నవి మన సైడ్ పెట్టుకుంటే ఏంటంటే మనము ఉక్సు పట్టి కాజా పట్టికి 1 ఇంచ్ ఎక్కువ యాడ్ చేసుకొని కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఉక్సు పట్టే వచ్చేసరికి లోపల సైడ్, కాజా పట్టి వచ్చేసరికి బయట సైడ్కి మడుచుకుంటాం కదా దేనికైనా, అలా ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టుకొని, కాకపోతే ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని మనము బ్లౌజ్ అనేది ఏదైనా అడ్జస్ట్ చేసి వేస్ట్గా క్లాత్ పోనివ్వకుండా చేస్తే మనము ఎంత చిన్న క్లాత్ తోటైనా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఎవరైనా మీటరే లేండి, 80 పాయింట్లు తగ్గింది బాగా క్లాత్, మీటరే తెస్తున్నారు. కాకపోతే సీనియర్స్కి నాకు తగులుతూనే ఉంటారు 80 పాయింట్లు కుట్టమ్మా అని, ఇంకా తప్పదు కదా మనకి డైలీ వచ్చే కస్టమర్లు, ఇంకా వాళ్ళు ఎలా అనుకున్నా తప్పదు, స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి నచ్చినట్టు. ఏంటంటే మాకు బెనిఫిట్, ఎవరి అయినా చిన్న బ్లౌజులు ఉంటాయి కదా మీటర్ ఇచ్చిన వాళ్ళవి, వాళ్ళు మిగిలితే నేను పడేయను, దాచిపెట్టుకుంటా. నాకు ఎందుకంటే 80 పాయింట్లు వచ్చినప్పుడు పెద్ద పెద్ద బ్లౌజులు వచ్చినప్పుడు యూజ్ అవుతుంది అనేసి నేను వేస్ట్ చేయనండి క్లాత్ అనేది. క్లాత్ గురించి నాకు తెలుసు కాబట్టి, మనది విలేజ్ కాబట్టి ఇలాంటి మనస్తత్వాలు వస్తుంటాయి కాబట్టి నేను క్లాత్ అనేది వేస్ట్ చెయ్యను, నాకు తెలుసు. చూడండి, ఇలా నీట్గా అయితే కట్ చేసుకున్నాము. తర్వాత బ్లౌజ్ కటింగ్ అయితే, బ్లౌజ్ కటింగ్ కూడా పెద్దగా ఏం లేదండి. ఇప్పుడు మనము మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, ఫస్ట్ నేను చెప్పాను కదా, సేమ్ అలానే మార్కింగ్ పెట్టుకొని, కాకపోతే మనము ఇది బాడీ కాబట్టి మనము ఇక్కడ వరకే నడుము దగ్గరకే తీసుకుంటాము. బ్లౌజ్ అనేది ఇంకొంచెం కిందికి ఉంటుంది కాబట్టి ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఖర్చులతో కలుపుకొని ఒక 3 ఇంచెస్ 2 ఇంచెస్ అంటే పిల్లలు పొడుగును బట్టి యాడ్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది అదన్నమాట. చూడండి, నేను అనేది ఏంటంటే వాళ్ళ కస్టమర్ వచ్చేసి 3 మీటర్స్ క్లాత్ ఇచ్చారు, చిన్న పాప కాబట్టి మనకి నాకు బాడీ పార్ట్కి అండ్ బ్లౌజ్కి ఎంత సరిపోతే అంత ఉంచుకొని తర్వాత మొత్తం లంగాకి కట్ చేసుకోవచ్చు ఫ్రిల్స్కి అనేసి నేను తీయలేదు. ఎందుకంటే ఒకవేళ తగ్గినా ఎక్కువైనా మీటర్ అంటే మనకు మీటర్ కాదు, ఎందుకంటే బాడీ తీయాలి, బ్లౌజ్ తీయాలి, అందులో హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ తీయాలి. బుట్ట హ్యాండ్స్ అంటే చాలా క్లాత్ పడుతుంది. అందుకనేసి నేను క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, మనకి ఇప్పుడు 14 తీసుకున్నాం కదా, ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకొని 16 తీసుకుంటే మనకు సరిపోతుంది, చిన్న పాపే కాబట్టి. మళ్ళీ నేను పెప్లం టాప్ లాగా కుచ్చు పెడతాను. కుచ్చు పెట్టకపోతే ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకున్నా పర్లేదు, పెప్లం టాప్ లాగా కుచ్చు పెట్టేస్తాను కాబట్టి మనకి అలా సరిపోతుంది. 2 ఇంచెస్ చక్కగా ఇలా మార్కింగ్ పెట్టిన విధంగా కట్ చేసుకున్నామంటే, నేను ఇక్కడ డాట్లు పెట్టుకున్నాను కదా, అది ఎందుకు అనొచ్చు మీరు, ఎందుకంటే నేను బ్యాక్ సైడ్ కదా ఉక్సులు కాజా పట్టి కోసం నేను 1 ఇంచ్ యాడ్ చేసుకున్నా. అందుకోసం నేను మార్కింగ్ ఎందుకు పెట్టారు సిస్టర్ అని మీకు డౌట్ వస్తుంది, అందుకనేసి చెప్తున్నాను. అక్కడ మార్కింగ్ పెట్టిన దగ్గర చిన్న డాట్ ఇచ్చుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. లేదా మీకు స్టిచ్చింగ్ చేయండి సిస్టర్, ఒక వీడియో స్టిచ్చింగ్ చేసి చూపించండి అని కామెంట్స్ పెట్టండి, నేను తప్పకుండా స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఎందుకంటే మనది శారీ బిజినెస్ అండ్ స్టిచ్చింగ్, ఇటు వీడియోస్, ఇటు ఇంట్లో వరకు నాకు ఒకరోజు బాగుంటే ఒకరోజు ఆరోగ్యం బాగుండదు, మళ్ళీ బ్యూటీషియన్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను. ఇవన్నీ కవర్ చేసి మళ్ళీ మీకు వీడియో తీయాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే మనం తలుచుకుంటే ఏది సాధించలేనిది ఏమీ ఉండదు కదా. అందుకనేసి ఇవన్నీ చేస్తూనే మీకోసం, మీకు అర్థమయ్యేలాగా నా స్టైల్లో చెప్పాలనేసి వీడియో తీస్తున్నాను. ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మాట్లాడడం వీడియో తీయడం కొత్త నాకు, చిన్న ఛానల్ కదా. ఇంకా మాట్లాడే కొంది వీడియో తీసే కొంది ఇంకా బాగా మాట్లాడటానికి ట్రై చేస్తాను. మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. షార్ట్ వీడియో కామెంట్ చేయండి, సిస్టర్ మీరు ఇలా చెప్తే బాగుంటుంది, ఇలా చెప్తే మీరు సలహా చెప్తే నేను తీసుకుంటాను, ఓకేనా? చూడండి, ఇప్పుడు వచ్చి ఫ్రంట్ పార్ట్, బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. చక్కగా ముడతలు ఏమి లేకుండా చక్కగా ఫోల్డింగ్ చేసుకొని ముడతలు ఎగుడు దిగుడు లేకుండా, అంటే ఎక్కువ తక్కువ లేకుండా పెట్టుకొని మనము బాడీ కోసం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అదే పెట్టుకొని చక్కగా మార్కింగ్ పెట్టుకొని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఏదైనా టైలరింగ్లో టిప్స్ కావాలన్నా నాకు షార్ట్ వీడియోలో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, ఓకేనా? చూడండి, ఇలా మార్కింగ్ పెట్టుకొని నీట్గా కట్ చేసుకోవాలి. పాలిస్టర్ క్లాతు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ మన దగ్గరనే ఉంటాయి. శారీస్ మీకు చెప్పడం మర్చిపోయాను నేను, మనది sari business, wholesale price sari business, wholesale price. ఎందుకంటే మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు షాపింగ్ మాల్లో ఇలా ఎలా ఉంటుందో తెలుసు అందరికీ. మనది ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ నుంచి తెప్పిస్తాను కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్లోనే వస్తాయి శారీస్. మీరు బుక్ చేసుకున్నట్టయితే వితిన్ 7 డేస్లో మీ శారీ మీ ఇంటికి వస్తుంది. నమ్మకం పెట్టి ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి, నమ్మచ్చా నమ్మకూడదా? నెంబర్ 1 మనది నమ్మకం కోసమే. నేను ఒక మాట అంటే నాకంత బాధ, నేను ఆ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిందాన్ని కాబట్టి నాకు తెలుసు ఆ బాధ. అందుకనేసి మీరు నమ్మకం పెట్టి ఒకసారి ఆర్డర్ పెట్టుకోండి, 7 డేస్లో మీ శారీ మీ ఇంటికి వస్తుంది. ఇప్పుడు మనకి సంక్రాంతి, న్యూ ఇయర్ ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. 1000కి 3 శారీసు, 500కి 3 శారీసు, 1000కి 2 శారీసు, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. నచ్చినట్టయితే చూడండి, తీసుకోండి. నేను నెక్ కట్ చేసుకోను. నెక్ ఎందుకు కట్ చేసుకో సిస్టర్ అనొచ్చు మీరు. నెక్ ఎందుకు కట్ చేసుకోను అంటే చూడండి, ఆమ్ రౌండ్ లోతు కూడా తీసుకుంటున్నాను ముందే. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది ఆమ్ రౌండ్. నెక్ మనది స్టార్ నెక్ కాబట్టి నేను మార్కింగ్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకొని చిన్న కట్స్ పెట్టుకొని తిప్పేస్తా. అదన్నట్టు తిప్పేస్తాం కాబట్టి మనము ముందుగానే కట్ చేసుకోకూడదు. కొత్త వాళ్ళు ఏంటి మార్కింగ్ చేసుకొని కట్ చేస్తారు, సాగిపోతుంది, నెక్ షేప్ అనేది నీట్గా రాదు. ఈ టిప్ ఫాలో అవ్వండి మీరు. ఇప్పుడు వచ్చేసి బుట్ట హ్యాండ్స్ కటింగ్ అయితే చూడండి. బుట్ట హ్యాండ్స్ నేను పాపకి 3.5 3 ఉంది పొడవు, నేను 5 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే బుట్ట షేప్ రావాలి కాబట్టి. 5 ఇంచెస్ తీసుకున్న తర్వాత మనకి బుట్ట కోసం కుచ్చు కోసము ఒక 3 ఇంచెస్, కింద ఫోల్డింగ్ ఉంది కదా, నా రెండు ఫోల్డింగ్స్లో ఉంది కాబట్టి 3 ఇంచెస్ అంటే 6 ఇంచెస్ వస్తుంది, సరిపోతుంది. చిన్న పాపే కాబట్టి సరిపోతుంది. 3 ఇంచెస్ 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని కిందక పైన కచ్చిక పెట్టుకోవాలి. డాట్ అనేది పెట్టుకుంటే మనకు గుర్తుంటుంది ఫ్రిల్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలి ఏంటనేసి. చూడండి, ఆ 3 ఇంచెస్ వదిలేసి మామూలుగా హ్యాండ్ మనం కరువులో తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మార్కింగ్ పెట్టిన విధంగా నీట్గా కట్ చేసుకుంటే మనము 3 ఇంచెస్ దగ్గర డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా చిన్న కచ్చికిచ్చుకుంటే మనకి గుర్తుంటుంది ఫ్రిల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలి అనేసి. బిగినర్స్ మర్చిపోతాం, నేను అక్కడి నుంచి వచ్చిందాన్ని కాబట్టి నాకు తెలుసు. బిగినర్స్కి అలా మర్చిపోతాము. అలా మర్చిపోకుండా ఉండాలంటే చూడండి అలా కచ్చిక పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ క్లాత్ అంతా తీసేసి ఇది వచ్చేసి ఇంకా లంగాకి మనకి ఫ్రిల్స్ అనేవి నీట్గా వస్తాయి. చిన్న పాపే కాబట్టి కొంచెం సన్నగా ఉంటుంది, హెల్తీగా ఉండదు పాప, సూపర్గా సరిపోతుంది మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి. చూడండి, అది ఎక్కువ తక్కువ ఉన్నదంతా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనము నీట్గా ఫోల్డింగ్ చేసుకొని చూడండి ఎంత క్లాత్ అవుతుంది, ఇదంతా చక్కగా సరిపోతుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి లైనింగ్ పీసులన్నీ నీట్గా కట్ చేసుకుంటే మనకి, నేను ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను బిగినర్స్కైనా సీనియర్స్కైనా, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పెట్టుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు మినిమం ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా, లేదా పావు ఇంచు క్లాత్ని బట్టి, క్లాత్ మరీ చిన్నగా సాలకుండా ఉంటుంది వాళ్ళకైతే ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకొని కట్ చేసుకున్నాం అనుకో మనం, ఇది కొంచెం నెట్టులాగా ఉంది కాబట్టి దీనికి ఏం పర్లేదు, మనం అస్సలు మొత్తం లైనింగ్ పర్పస్ కట్ చేసుకున్నా పర్లేదు. లేదు షిఫాన్ శారీస్ ఉంటాయి, జార్జెట్ శారీస్, షిఫాన్ శారీస్, అవి ఇటు తీస్తుంటే అది సాగిపోతుంటుంది, అంత జారిపోతూ ఉంటుంది క్లాతు. అలాంటి క్లాతులకు ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా మనం పెట్టుకొని కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోవచ్చు తర్వాత జాయిన్ చేసుకున్న తర్వాత. నేను వచ్చేసి బ్లౌజ్కి పళ్ళు వేస్తున్నాను. పళ్ళు అయితే కొంచెం అట్రాక్టివ్గా బాగా ఉంటుంది కదా, చూడండి నీట్గా ఉంటుంది. శారీ అంతా ప్లెయిన్గా ఉంటుంది, పళ్ళుకి వచ్చి బాగా డిజైన్ ఉంటుంది, జెరీ వీవింగ్తో ఉంటుంది. అందుకనేసి నేను పళ్ళు పెట్టుకున్నాను బ్లౌజ్కి. చూడండి ఒక హాఫ్ ఇంచు, నేను ఎవరికైనా హాఫ్ ఇంచు తప్పకుండా పెట్టుకుంటాను. హాఫ్ ఇంచ్ ఉండేలాగా నీట్గా పెట్టుకొని ఆ ప్లెయిన్ క్లాత్ అంతా కట్ చేసుకుంటాను. ప్లెయిన్ క్లాత్ అవసరం లేదు మనకి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా సేమ్, బ్యాక్ సైడ్ క్లాత్ సరిపోతుంది. బ్యాక్ సైడ్ పార్ట్ కూడా వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చుట్టూరా కట్ చేసుకుందాము. చూడండి, నేను చెప్పిన విధంగా, నేను చెప్పడం ఏదైనా పొరపాటున్నా నేను చేసే పని మీకు కనిపిస్తుంది కదా. మీరు ఇలా కట్ చేసుకుంటే నీట్గా పిల్లలకి లంగా జాకెట్లైనా ఫ్రాక్స్ అయినా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కాకపోతే పిల్లలు ఏజ్ని బట్టి మన కొలతలు మారుతాయి. ఇది అమ్మాయి చిన్నపిల్ల 8 or 9 years కాబట్టి కొలతలు ఇవి. 10 ఇయర్స్కి 11, 12 అలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు నేను వెళ్ళలేనండి. కొంచెం హెల్తీగా ఉన్న పిల్లలకైతే ఒక 1 ఇంచ్ మారుతుంది. చిన్నగా సన్నగా ఉన్న పిల్లలకి ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా మారుతుంది. అంటే మనకి ఐడియా ఉండాలి, అరే ఈ పాపకి చూడంగానే ఈ పాపకి ఎంత కొలత తీసుకుంటే ఎలా వస్తుంది నెక్కు అండ్ ఏదైనా పొడవు చూడంగానే టైలర్లకు అర్థమైపోతుంది. సీనియర్స్కి, కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి టైం పడుతుంది. ఎవరిమైనా మేమైనా మీరైనా, నేను కూడా ఫస్ట్లో జూనియరే కదండి నేర్చుకునేటప్పుడు. ఇంక ఇది మనం బుట్ట హ్యాండ్స్కి అంచు వేస్తున్నాను. అంచు వేసుకుంటే నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. హ్యాండ్స్ని పప్పులాగా వస్తుంది కదా, నీట్గా కనిపిస్తుంది ప్లెయిన్ లేకుండా అంచు వేసుకుంటే. చూడండి లైనింగ్ వేసుకొని నీట్గా కట్ చేస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మరో 2 మెంబర్స్కి యాడ్ అవుతుంది మన వీడియో. టైలరింగ్ నేర్చుకోవాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, లేదా చిన్నగా వచ్చి వాళ్ళ పిల్లలకి వాళ్ళు శారీస్, పాత శారీస్ ఉంటాయి, అవి ఇవేం చేయాలి మనం కట్టుకోలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది కదా. వాళ్ళ పిల్లల లంగా జాకెట్లు, లాంగ్ ఫ్రాక్స్ ఏవైనా మన వీడియో పనికొస్తుంది వాళ్ళకి స్టిచ్చింగ్ చేయాలన్నా. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది నేను చెప్తున్నాను ఏంటనేసి. ఇది చాలా క్లాత్ మిగులుతుంది, చిన్న పాపే కాబట్టి లంగా స్టిచ్చింగ్ చేయంగా కూడా ఇంకా చాలా క్లాత్ మిగులుతుంది. వాళ్ళకి ఇచ్చేస్తాను మిగిలింది. బాయ్ మరి.